అరే నా అన్వేషణగా నీకు ఏం పోయే కాలం వచ్చిందో కానీ నాకు తెలియదు కానీ, ఒరే నా అన్వేషణ, ఈ పోక్సో యాక్ట్ ఏందిరా? ఒరే ఒరే ముండనా కొడక, ఇప్పుడు బబ్బుగాడు వాళ్ళ అమ్మతో కూర్చొని వీడియో పెట్టినాడు, ఇప్పుడే చూసినా నేను. ఒరే అయ్యో పాపం అన్నీ నా కొడుకువి, వాళ్ళ మీద పోక్సో యాక్ట్ అది ఇది ఎందుకన్నావురా? నువ్వు ఆ మాట అనడం వల్లే అంటే కదా వాళ్ళ నాన్న చనిపోయింది. అప్పుడు నీ మీద కేసు పెట్టాలి కదరా. అప్పుడు ఈయన మీద కేసు పెట్టండి అందరూ. ఈడు అనడం వల్లే ఆయన చనిపోయాడని చెప్పేసి ఈయన మీద కేసు పెట్టండి. ఆ పోక్సో యాక్ట్ అదేదో యాప్ ఏదో సంథింగ్ ఉంది కదా, అది అనడం వల్లే ఇప్పుడు బబ్బు వాళ్ళ ఆయన చనిపోయినాడని వాళ్ళ అమ్మ బబ్బు గారు ఇద్దరు వీడియో పెట్టినారు. ఆ వీడియో చూడండి, ఈయన మీద కంప్లైంట్ చేయండి, ఈ నాన్ వేషన్ గారి మీద కంప్లైంట్ చేయండి. ఈ అమ్మ ముండ నా కొడుకు, ఎందుకురా ఒకరి జీవితంలో నాశనం చేస్తున్నావు? ఏమిరా లాస్ట్ పిల్లోని జీవితం కూడా నాశనం చేస్తున్నావు ఏందిరా నువ్వు? ఒరే నాన్ వేషన్గా పిల్లోడ్రా వాడు ఏదో కంటెంట్ చేసుకుంటూ పోతున్నారా, వానిది ఏం పనిరా నీకు? పోక్సో యాక్ట్ అది ఇది అని భయపడియడము. అవు యాప్ల గురించి మాట్లాడు, ఓయ్ యాప్ల గురించి మాట్లాడు, అది అందరికీ ఉంటుంది హక్కు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, మాట్లాడు, అది వేరే విషయము. నీ కంటెంట్ తీసుకో, మాట్లాడు, యాప్ల గురించి మాట్లాడు, పోరాడు. అలీగారిని కూడా లాక్కొచ్చినావు కదా, అలీగారిని కూడా ఈ మధ్య లాక్కొచ్చినావు కదా, ఇంకేం రా ముండా నా కొడక, ఏమిరా అట్టే తయారీను? డబ్బు సరిపోవడంలే నీకు యాడిది? ఒరే నాన్ వేసిన నీకే అయిపోయేది, యాడిది డబ్బు సరిపోవడం లేదా? నువ్వు చాపి నా కొడక, ఒక నిండు ప్రాణం తీసినావు, బేకారు నా కొడక. ఓ నీ అమ్మ జీవితం బతికి వేస్టారే నాన్ వేసిన.